అది హైదరాబాద్లో పరిస్థితి. ఇక విశాఖలో కూడా న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆర్కే బీచ్ రోడ్లో రాత్రి నుంచి వాహనాలకు నో ఎంట్రీ. తెలుగు తల్లి ఫ్లైఓవర్పై వాహనాల నిషేధం అమల్లో ఉంటుంది. హై స్పీడ్ జిగ్జాగ్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని, అర్ధరాత్రి ఒంటి గంటలోపే వేడుకలు ముగించాలంటున్నారు పోలీసులు. అటు విజయవాడ నుంచి కూడా పోలీసులది సేమ్ సందేశంగా తెలుస్తోంది. సంబరాల పేరిట చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు సిపి కాంతి రాణా టాటా. రోడ్లపై కేక్ కట్ చేయడానికి అనుమతులు లేవన్నారు. సిటీలో సెక్షన్ థర్టీ అమల్లో ఉంటుందన్నారు. ఐదుగురు కంటే ఎక్కువ గుమిగూడవద్దంటున్నారు. ఎంజీ రోడ్, బందర్ రోడ్ ఫ్లైఓవర్లపై ట్రాఫిక్ ఆంక్షలను విధించారు. న్యూ ఇయర్ రోజు రోడ్లపైకొచ్చి రచ్చ చేస్తే ఉపేక్షించే ప్రసక్తే లేదంటున్నారు.
సిటీలో already section thirty and police act and section one forty four C R P C ఉన్నాయి. దీని ప్రకారం ఏంటంటే ఎక్కడ కూడా without police permission more than five people ఎక్కడ చోట గుమికూడకూడదు. ఫ్లైఓవర్స్ అన్ని కూడా క్లోజ్ చేయబడతాయి. ఎస్పెషల్లీ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న టూ ఫ్లైఓవర్స్, దుర్గా ఫ్లైఓవర్, తర్వాత సివిఆర్ ఫ్లైఓవర్ మీద కూడా మనం ఆ, ఎటువంటి ట్రాఫిక్ కూడా మనం అలౌ చేయము. ఈ స్టార్ హోటల్స్ కానివ్వండి, క్లబ్స్, రెస్టారెంట్స్లో ఈ ఫంక్షన్స్ పెట్టే వాళ్ళు ముందుగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళ కెపాసిటీలో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకే వాళ్ళు పెట్టుకోవాలి. అంటే ఓవర్ క్రౌడింగ్ అనేది చేయకూడదు. తర్వాత బయట ఎక్కువ శబ్దంతో డీజేస్ అవి పెట్టకూడదు. పక్కన వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ జరిగేటట్టు పెట్టకూడదు. ఈ న్యూ ఇయర్ టైంలో lot of boys and girls will come out. So మళ్ళీ అక్కడ ఈవ్ టీజింగ్ కానీ, లేకపోతే ఎవరైనా ఫ్యామిలీ లేడీస్ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళపై అనుచితంగా ప్రవర్తించడం ఇలాంటివి కూడా పాల్పడద్దు. కంప్లైంట్ ఇస్తే we will take action.